ఢిల్లీలో యమునా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రమాదకర స్థాయిలో వరద పోటెత్తుతోంది. చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాలను, ఊళ్లను యమునా నది ముంచెత్తింది. అక్కడ ఇప్పటి పరిస్థితిపై మా ప్రతినిధి గోపి మరింత సమాచారం అందిస్తారు.
యమునా నది వరద పరిస్థితి ఇంకా అదే విధంగా కొనసాగుతుంది. ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తుంది. రోడ్లపైకి కూడా యమునా నది నీరు పూర్తిగా వచ్చి చేరింది. వాహనదారులు పూర్తిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్ లో పూర్తిగా రోడ్లపైన అంతా కూడా నీరు నిలిచిపోయి ఉండడం, రోడ్డు ఫుట్పాత్ అంతా కూడా కనపడని పరిస్థితిలో వాహనదారులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోతున్న పరిస్థితి ఉంది. ఈ యొక్క వరద ఉధృతితోటి అనేక ఇటు ఆ కార్యాలయాలకు వెళ్లే వాళ్ళు కావచ్చు, ఉదయ సమయంలో స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, పూర్తిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇంకా నగరాలంతా ఈ యొక్క యమునా నది తీర ప్రాంతం అంతా కూడా ఇంకా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. అదేవిధంగా ఈరోజు రేపు కూడా ఇంకా ఈ యొక్క వర్షాలు పడవచ్చు అనే యొక్క వాతావరణ శాఖ హెచ్చరికలతోటి అధికారులు అప్రమత్తం అవడం జరిగింది. నీటిని ఎక్కడ కూడా నిలబడకుండా ఇక్కడ ఏదైతే ఉన్న నీటిని అంతా కూడా తోడి ఆ తోడడానికి కోసం ప్రత్యేకమైన మోటార్ల సహాయంతో కూడా ఆ ఇక్కడ నుంచి నీటిని తోడి ఆ మళ్ళీ అటు నది వైపు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇతర ఆ ఇటు వాహన వాహనాలు పూర్తిగా సజావుగా వెళ్ళడం కోసం ఆ ఈ యొక్క ఇటు మనం ట్రాక్టర్ చూడొచ్చు. ట్రాక్టర్కి భారీగా ఆ మోటార్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు మూడు పెద్ద పైపులను ఏర్పాటు చేసి నీటినంతా కూడా తోడి అక్కడ దిగువకు పంపిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఆ యమునాకు సంబంధించి హత్నికుందులో రిలీజ్ చేసిన బ్యారేజ్ నుంచి దిగువకు నీటిని విడుదల చేయడం, ఆ నీరంతా కూడా ఉధృతంగా ఇటు ఢిల్లీ అంతా కూడా ముంచివేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతం ఢిల్లీలో వర్షం లేకున్నప్పటికీ కూడా వరద ఏ స్థాయిలో ఉంది అనేది చూడొచ్చు. రోడ్లపై దాకా కూడా నీరు వచ్చాయి. అంటే ఎక్కడో ఉన్న యమునా నది నుంచి కూడా అంటే పరివాహక ప్రాంతాలంతా కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. రెండు వందల ఐదు మార్కు దాటి ఆ, నీరు ప్రవహిస్తుండడంతో యమునా నది తీర ప్రాంతం అంతా కూడా అంటే యమునా నది చుట్టుపక్కల ఉన్న కాలనీలంతా కూడా నీట మునిగినాయి. రహదారులన్నీ కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి అయితే కనపడుతుంది. ఎక్కడికక్కడ వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. గంటల తరబడి ట్రాఫిక్ జామ్స్ లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఢిల్లీ ట్రాఫిక్ పోలీసులు కూడా కొన్ని సూచనలు చేస్తున్నారు. సోషల్ మీడియా ఢిల్లీకి ట్రాఫిక్ విభాగానికి సంబంధించిన సోషల్ మీడియాను ఎప్పటికప్పుడు ప్రజలు ఫాలో కావాల్సిందిగా కూడా కోరడం జరిగింది. రూట్ డైవర్షన్స్ కి సంబంధించి కావచ్చు, ఎక్కడెక్కడ నీరు నిలిచిపోయిందన్న దానికి, ట్రాఫిక్ జామ్స్ ఎక్కడ ఏర్పడుతున్నాయన్న దానిపైన కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తామంటూ కూడా ఢిల్లీ ట్రాఫిక్ పోలీసులు తమ సోషల్ మీడియా ఎక్స్ కావచ్చు, అదేవిధంగా ఇతర మాధ్యమాలలో కూడా ఈ యొక్క సూచనలు చేస్తూ ఉన్నారు. ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతానికి వెళ్లాల్సిందిగా కూడా అధికారులు సూచించారు. దాదాపు ఈ యొక్క లోతట్టు ప్రాంతంలో ఉన్న ఏడు వేల ఐదు వందల మంది ఆ ప్రజలను సురక్షితంగా సాదా తాత్కాలిక టెంట్లో షెడ్లల్లోకి తరలించడం జరిగింది. మూగజీవాల కోసం కూడా సపరేట్గా షెడ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా నీళ్ళ ఆ వృద్ధి ఇంకా తగ్గలేదు. మరి హత్నికుండ్కి సంబంధించిన బ్యారేజ్ గేట్లు మూసివేస్తే ఈ యొక్క పరిస్థితి ఇంకా తగ్గే అవకాశాలు కనపడుతున్నాయి. కానీ ఎగువన కురుస్తున్న వర్షాలతోటి ఇటు బ్యారేజ్ అంతా కూడా పూర్తిగా నిండిపోయి దిగువకు నీటిని వరద వదలాల్సిన పరిస్థితి ఉంది. దాదాపు మూడు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇంకో రెండు రోజులు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశాలు కనపడుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపి, న్యూఢిల్లీ.